రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
దేశం అనేది దేహం అయితే ఈవేళ రక్తనాళాలు అనేవి బీసీ వర్గాలు, అణగారిన వర్గాలు, ఇవి దేశానికి రక్తనాళాలు లాంటివని చెప్పిన చాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఈరోజు జ్యోతిరావు పూలే గారు. గోవిందరావు గారు అనే ఆయన పేరు పూలతో అమ్మే దీంట్లో పూలే అనే మాటతో ఈరోజు ఆయన్ని ప్రసిద్ధి తీసుకొచ్చారు. వారు వృత్తినే ఈవేళ గుర్తుగా పేరుగా పెట్టుకొని తీసుకొచ్చారు. మహాత్మా గాంధీ గారే ఆయన్ని మహాత్ములకే మహాత్ముడు అని చెప్పేసి అని సెలవిచ్చారంటే, ముందు మాట్లాడిన వక్తలు చెప్పారు, ఈరోజు ఏదైతే వెనకబెట్టి ఈ దేశానికి వారు ఉంటేనే ఈవేళ దేశానికి వెన్నుముక లాంటి వారని ఆనాడే నిర్ణయించి పెట్టినది. దానికి ఏది తగదు, ఏది తగ్గించినా సరే ఈవేళ దాంట్లో దేశం చిన్నాభిన్నం అవుతుంది. ఈవేళ మీరు అణగారిన వర్గాలు అంటున్నారే, ఈరోజు వెనకబడిన వర్గాలు అంటున్నారే, ఈరోజు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. పూర్వం అంతాను వేరే పరిస్థితులు ఉండేవి, ఠాగూర్ వ్యవస్థ లాంటివి ఇలాంటి వ్యవస్థ లాంటివి ఉండేవి. ఆ వ్యవస్థల్లోని చిన్నాభిన్నమైన పరిస్థితులు ఉండేవి. వాటన్నిటినీ కాదు, వీరందరూ కలిపి కట్టుకొని వెళ్తేనే సమాజం. రాజుగారు ఉండాలి, రాజుగారి కింద మంత్రి గారు ఉండాలి, సేనాధిపతులు ఉండాలి, భటులు ఉండాలి, అందరూ ఉండాలి. అందరూ ఉంటేనే ఆ రాజ వ్యవస్థ ముందుకెళ్తుంది. మరి అటువంటి వ్యవస్థ సరైన నడిపించాలంటే ఈరోజు వీరందరూ కూడా ఉండాలని చెప్పి సరే చాటి చెప్పి ఏటి ఏటికి ఎదిరిస్తారంటారు. అలాగా రెండు వందల సంవత్సరాల క్రితమే సంస్కరణలు అనేదాన్ని నుడికారం చుట్టి ఈరోజు ఏదైతే సంస్కరణలు, ఏదైతే తిరుగుబాటు, ఏదైతే అనుకున్నది మొట్టమొదటిగా వాటి మీదే వీళ్ళ చైతన్యం తీసుకురావాలి.
ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా ప్రతి ఓటు కూడా విలువైనది, ప్రతి ఒక్క ఓటు విలువైనది. ముఖ్యంగా ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని మనందరం కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రోజు మనం గతంలో కూడా అనుకున్నాం, ప్రతి చోట కూడా ఎలక్షనీరింగ్లో ఎక్కడెక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఏదన్నా కూడా అవన్నిటినీ కూడా పక్కన పెట్టి మనకి ఏదైతే పాజిటివ్గా ఉందో పాజిటివ్ అంశాలని ప్రజల్లోకి ప్రచారంలో ముందుకు తీసుకెళ్లడంతో పాటు ప్రతిపక్షాలు చేసిన అన్యాయాలు కూడా ఈరోజు మన ప్రజల్లోకి కనెక్టివిటీగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఈ రోజు సందర్భంగా మనం తీసుకెళ్లాల్సిన స్లోగన్, ఈ ప్రాంతం వెనుకబడి ఉందంటే దానికి నూటికి నూరు శాతం కూడా చంద్రబాబు నాయుడే కారణం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు హైదరాబాద్ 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 పేరు చెప్పి ఫిలం ఇండస్ట్రీలో ఉన్న చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి సంబంధించిన పెట్టుబడిదారులు వేల ఎకరాల భూములు విలువ పెంపే లక్ష్యంగా హైదరాబాద్ పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరం ద్రోహం చేశాడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు.